ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు గొప్ప శుభవార్త అందించింది. ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి కొత్తగా పెన్షన్లు మంజూరు చేసింది. వీళ్ళకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం క్రింద రాబోతున్నటువంటి ఆగస్టు ఫస్ట్న వీళ్ళకి మిగిలినటువంటి వాళ్ళతో కలిపి పెన్షన్లు పంపిణీ చేయబోతుంది ప్రభుత్వం. ఈ ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మంది ఎవరు, దీంట్లో మీ పేరు ఉందా లేదా అనేది తెలియాలి అంటే వీడియో చివరి వరకు చూసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కొత్తగా ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి ఎవరికైతే కొత్తగా పెన్షన్స్ అనేవి రిలీజ్ చేసిందో వాళ్ళందరూ కూడా స్పౌస్ కేటగిరీ పెన్షన్ కిందకు వస్తారు. ఈ స్పౌస్ కేటగిరీ పెన్షన్ అంటే ఏంటి? భర్త పెన్షన్ పొందుతూ భర్త గనక చనిపోతే ఆ చనిపోయిన భర్త తాలూకు పెన్షన్ని భార్యకి ట్రాన్స్ఫర్ చేసేటటువంటి ప్రాసెస్నే స్పౌస్ కేటగిరీ పెన్షన్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫ్యామిలీలో భర్త భార్య ఉన్నారు. భా భర్త ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పొందుతూ అనారోగ్య కారణాల వల్ల కానీ ఏదైనా కారణాల వల్ల కానీ మరణించినట్లయితే ఆ మరణించిన వ్యక్తి పెన్షన్ని అతని భార్యకి ట్రాన్స్ఫర్ చేసేటటువంటి ప్రాసెస్నే స్పౌస్ కేటగిరీ పెన్షన్ అంటాం. ఇది దీనికోసం మనకి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య స్పౌస్ పెన్షన్ కోసం అప్లై చేసుకున్నటువంటి భర్త చనిపోయినటువంటి భార్యలకు ఈ పెన్షన్ ప్రభుత్వం ఆగస్ట్ అదే ఆగస్టు ఒకటి నుంచి అందించబోతుంది. అంటే ఈ పీరియడ్ ఆఫ్ టైంలో అప్లై చేసుకుని ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే మొదటి దశగా పెన్షన్స్ అనేది అందిస్తుంది. టైం పీరియడ్ ఒకసారి చెప్తాను చూడండి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య ఎవరైతే స్పౌస్ పెన్షన్ కోసం అప్లై చేసుకున్నారో అలాంటి భర్త చనిపోయిన భార్యలకి మనకి రేపు అంటే ఆగస్టు ఫస్ట్న పెన్షన్ నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ అనేది అందిస్తున్నారు. సో అయితే అసలు ఈ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో తెలియాలి అంటే ప్రస్తుతానికి ఆన్లైన్లో అవకాశం లేదు. ఇది తెలియాలి అంటే మీరు మీ సచివాలయానికి వెళ్ళవలసిందే. మీ సచివాలయానికి వెళ్ళేటప్పుడు నేను ఇప్పుడు చెప్పేటటువంటి డాక్యుమెంట్స్లో ఏదైనా ఒకటి కానీ లేకపోతే అన్ని డాక్యుమెంట్స్ కానీ తీసుకుని వెళ్ళి మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. డాక్యుమెంట్స్ ఏం కావాలి? భర్త పెన్షన్ ఐడి లేకపోతే భర్త యొక్క డెత్ సర్టిఫికెట్, ఈ రెండు చాలా చాలా మ్యాండేటరీ. అంటే ఈ రెండు కావాల్సి డాక్యుమెంట్స్. మరోసారి చెప్తున్నాను, భర్త పెన్షన్ ఐడి లేకపోతే భర్త డెత్ సర్టిఫికేట్, ఈ రెండిట్లో ఏదున్నా పర్వాలేదు, రెండున్నా పర్వాలా. ఈ రెండు లేకపోతే, ఈ రెండు గనక లేకపోతే మీరు పెన్షన్ కోసం అప్లై చేసుకున్నారు కదా, అంటే మీరు ఈ ఈ పెన్షన్ కోసం, స్పౌస్ పెన్షన్ కోసం అప్లై చేసుకున్నప్పుడు ఒక అప్లికేషన్ నెంబర్ అనేది మీకు ఇచ్చారు కదా, ఆ అప్లికేషన్ నెంబర్ ఉన్న హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుంది. ఇవి ఏమీ లేవు అనుకోండి, మీ భర్త యొక్క ఆధార్ కార్డు ప్లస్ మీ యొక్క ఆధార్ కార్డు, ఈ రెండు ఆధార్ కార్డ్స్ కూడా తీసుకుని వెళ్ళండి. ఇవి కూడా లేకపోతే మీ ఫ్యామిలీ యొక్క రేషన్ కార్డు, అదే రైస్ కార్డ్ని తీసుకుని వెళ్ళండి. ఈ డాక్యుమెంట్స్లో ఏదైనా ఒక డాక్యుమెంట్, అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్ ఏంటంటే మీ భర్త పెన్షన్ ఐడి, లేకపోతే మీరు పెన్షన్ కోసం అప్లై చేసుకున్నప్పుడు ఇచ్చినటువంటి అప్లికేషన్ నెంబర్. సో మీ దగ్గర ఏ డాక్యుమెంట్ ఉంటే ఆ డాక్యుమెంట్తో మీరు ఇమీడియట్లీగా మీ సచివాలయానికి వెళ్ళి మీ సచివాలయ సిబ్బందికి ఆ డాక్యుమెంట్స్ ఇచ్చినట్లయితే వాళ్ళు మీకు పెన్షన్ మంజూరు అయిందో లేదో చెప్తారు. ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఇది ఏంటంటే ఈ రోజు వరకు అప్లై చేసుకున్న వాళ్ళకి ఇవ్వలేదు, కేవలం ఒక టైం పీరియడ్లో అప్లై చేసుకున్న వాళ్ళకే ఇచ్చారు. అదేంటంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య ఈ పీరియడ్ ఆఫ్ టైంలో భర్త చనిపోయినటువంటి భార్యలు ఎవరైతే స్పౌస్ పెన్షన్ కోసం అప్లై చేసుకున్నారో వీళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది మంజూరైంది. మరి ఆ తర్వాత భర్త చనిపోయినటువంటి భార్యలు ఈ స్పౌస్ పెన్షన్ కోసం అప్లై చేసుకున్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఒక డౌట్ వస్తుంది. దానికి సమాధానం మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.